వస్సలాము అలయ్య యౌమ ఉలిత్తు వయౌమ అమూతు వయౌమ ఉబఅసు హయ్య. ఏ రోజైతే నేను జన్మించానో, మరి ఏ రోజైతే నేను మరణిస్తానో, మరి ఏ రోజైతే నేను తిరిగి లేపబడతానో ఆ రోజు నా పైన శాంతి కలుగుతుంది అని ఈసా అలైహిస్సలాం గారు తెలియచేశారు. ఈసా అలైహిస్సలాం గారు పుట్టినరోజున ఆయన మీద శాంతి కలుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. ఆయన పుట్టినప్పుడు మరియం అలైహిస్సలాం గారు ఇప్పుడు నేనేం చేయాలి, ఎటు తిరగాలి, ఎటు వెళ్ళాలి, సమాజం వాళ్ళకి నా మొహం ఎలా చూపించాలి, వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి, ఈ భయము ఈ ఆందోళనలో కనిపింది. మరి ఇక్కడ శాంతి ఏముంది? ఇబ్లీస్ లేదా శైతాన్ పుట్టిన ప్రతి పిల్లవాడిని గిల్లుతాడు, దాని కారణంగా అతను ఏడుస్తాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే ఈసా అలైహిస్సలాం గారిని అతను గిల్లలేకపోయాడు. అల్లా ఇబ్లీస్ నుండి, శైతాన్ నుండి ఈసా అలైహిస్సలాం గారిని ఆ గిల్లుడు నుండి రక్షించాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. పుట్టిన ప్రతి పిల్లవాడిని గిల్లుతాడు, ఈసా అలైహిస్సలాం గారు దీనికి ప్రత్యేకము. కాబట్టి ఆయన ఏ రోజైతే పుట్టారో ఆ రోజు ఆయన మీద శాంతి కలిగింది. మరి ఏ రకంగా ఆయనకి శాంతి కలిగింది అనేది మనకు తెలియదు. తల్లి ఒడిలో ఉండంగానే మాట్లాడటము, పాలు తాగే పిల్లవాడు అయినటువంటి ఈసా అలైహిస్సలాం గారు సమాజంతో మాట్లాడుతూ నేను ప్రవక్తని కాబోతున్నాను, నాకు ఒక గ్రంథం లభించబోతుంది, నా దగ్గరికి అల్లా యొక్క దైవదూతలు వస్తారు, నమాజు చేయాల్సిందిగా, జకాతు చెల్లించాల్సిందిగా, తల్లిదండ్రుల పట్ల విధేయత చూపించాల్సిందిగా, అహంకారము, దుర్లక్షణాలు ఇవి నా దగ్గర ఉండకూడదని అల్లా తరపు నుంచి ఆజ్ఞ వచ్చింది. ఈ మాటలన్నీ కూడా పాలు తాగడం ప్రారంభించిన వయసులోనే సమాజం వారితో మాట్లాడారు. ఈ విధంగా అల్లా సుబ్హానాహు వతఆలా ఏ రోజైతే ఆయన జన్మించారో ఆయనకి శుభాలు కురిపించాడు. మరి ఏ రోజైతే మరణిస్తాను అని అంటున్నారు. ఖురాన్ యొక్క వాక్యము ఏ రోజైతే మరణిస్తారో ఆ రోజు కూడా అల్లా సుబ్హానాహు వతఆలా యొక్క దయ, అల్లా సుబ్హానాహు వతఆలా యొక్క కారుణ్యము, శాంతి ఆయన మీద ఉంటుంది. మరి ఈసా అలైహిస్సలాం గారు మరణించారా లేదా అంటే మరణించలేదు. ఉన్న పళంగా ఈసా అలైహిస్సలాం గారు తన కాలంలోనే ఆకాశాలకి ఎత్తుకొనబడ్డారు. మరి యూదులు ఏమనేవారు? మేము ఈసా అలైహిస్సలాం గారిని హతమార్చేశాము, ఉరి తీసేశాము అని చెప్పేవాళ్ళు. అల్లా సుబ్హానాహు వతఆలా అన్నాడు, వమా కతలూహు వమా సలబూహు వలాకిన్ షుబ్బిహ లహుం. వారు ఈసా అలైహిస్సలాం గారిని ఉరి తీయను లేదు, హతమార్చను లేదు, వారికి కేవలం అనుమానాల్లో ముంచటం జరిగింది అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అన్నాడు. అంటే వాళ్ళు ఎవరినో ఉరి తీసేసి మేము ఈసా అలైహిస్సలాం గారిని ఉరి తీసామని భావిస్తూ ఉన్నారు. వారు ఎవరినో సిలువ వేసి మేము ఈసా అలైహిస్సలాం గారిని సిలువ వేసాము అని భావిస్తున్నారు. కాబట్టి నిజమైనటువంటి ఈసా అలైహిస్సలాం గారు ఆకాశాలకి ఎత్తుకొనబడ్డారు. ఇది ముస్లింల నమ్మకం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు.
మరి ప్రళయానికి ముందు దజ్జాల్ని హతమార్చడం కోసం తిరిగి భూమి మీదకు వస్తారు. ఇది ప్రవక్త గారు తెలియజేశారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎలాగైతే ప్రవక్తో ఆ పరంపరలో ఈసా అలైహిస్సలాం గారు తర్వాత రాబోయే ప్రవక్త కాదు. ఆయన కేవలం అల్లా యొక్క దాసుడు. ఆయన వచ్చినప్పటికీ కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క షరియత్ ప్రకారంగానే జీవితం గడపవలసి ఉంటుంది. ఎవరెవరైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పేరు వింటారో లేదా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి తెలుసుకుంటారో ఆ తర్వాత ఆయన మీద విశ్వాసం తీసుకురాకుండా మరణించినట్లయితే వారు స్వర్గానికి ప్రవేశించారు అని అన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పేరు విన్న ప్రతి ఒక్కరూ అంటే అందులో ఈసా అలైహిస్సలాం గారు కూడా ఉన్నారు, అందులో మహదీ అలైహిస్సలాం గారు కూడా ఉన్నారు. వీళ్ళిద్దరూ వచ్చినప్పటికీ కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని విశ్వసించాల్సిందే. ఆయన కాకుండా ఇంకొక ప్రవక్త అన్న భావన ఇస్లాంకు విరుద్ధము, ఇస్లాంలో ఏమాత్రము అంగీకారం లేనే లేదు. కాబట్టి ఈసా అలైహిస్సలాం గారు పుట్టిన రోజున, మరణించే రోజున మరియు తిరిగి లేపబడే రోజున, తిరిగి లేపబడే రోజు అంతిమ దినము, ప్రళయ దినము. ఆ రోజు ప్రతి ఒక్కరం తిరిగి లేపబడతాము. ఆ రోజున అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయన మీద శాంతి కురిపిస్తాడు అని ఖురాన్లో చెప్పడం జరిగింది. ఏమిటి ఎలా అనేది అల్లాహకు తెలిసినటువంటిది. మనం దాని గురించి ఆరా తీసినా కూడా మనకు పెద్దగా లాభం అంటూ ఏమీ లేదు. ఆరా తీసాము, తెలిసింది, ఇప్పుడేముంది, ఏమీ లేదు. ఆయనలాగా జీవితం మనం కూడా గడపాలి, ఆయనలాగా విశ్వాసం మనం కూడా చూపించాలి, అంతకు మించి మనం చేసేదంటూ ఏమీ లేదు. అయితే పుట్టినరోజు ఈసా అలైహిస్సలాం గారు పుట్టినరోజు శాంతి కలగాలని ఒక దువాని ఖురాన్లో ఉంది. సరే, మరి ఆయన పుట్టినరోజు జరుపుతున్నటువంటి క్రైస్తవులు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున లేదా జనవరి ఆరవ తారీఖున అని ఈసా అలైహిస్సలాం గారి యొక్క పుట్టినరోజు జరుపుతున్నారు. సగం ప్రపంచమేమో ఇరవై ఐదో తారీఖు అయితే ఇంకొంతమంది జనవరి ఆరో తారీఖు అని చెబుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈసా అలైహిస్సలాం గారు పుట్టినందుకు వాళ్ళకు సంబరం చేసుకుంటున్నారు, అది వాళ్ళ ఇష్టము. వాళ్ళకు ఆజ్ఞ అనేది ఉందా, అల్లా తరపు నుంచి అనుమతి అనేది ఉందా లేదా వాళ్ళే చెప్పుకుంటారు. ఇస్లాంలో పుట్టినరోజు జరుపుకోవటానికి అనుమతి లేదు. ఇది ఇస్లాం యొక్క సిద్ధాంతం కానే కాదు. మన్ తషబ్బహ బిఖౌమిన్ ఫహువ మిన్హుం, ఎవరైతే తన సమాజాన్ని అనుకరిస్తారో వాళ్ళు అదే సమాజానికి చెందిన వాళ్ళుగా పరిగణించబడతారు. కాబట్టి పుట్టినరోజు అనేది ఇస్లాంలో జరుపుకోవటానికి ఒక ముస్లింగా మనకు అనుమతి లేనే లేదు. ఈసా అలైహిస్సలాం గారి యొక్క పుట్టినరోజు మనం జరుపుకోవచ్చా అంటే అనుమతి లేనే లేదు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పుట్టినరోజు దీనినే మీలాదున్నబీ అని చెప్పడం జరుగుతుంది. ఇది బిద్అత్, ఇస్లాం ధర్మంలో కొత్త పని. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పుట్టినరోజు ఆయన స్వయంగా జరుపుకోలేదు, ఆయన పేరు మీద సహాబాలు చేయలేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి భార్యలు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి అల్లుళ్ళు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మామలు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనవళ్ళు ఎవ్వరూ కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పుట్టినరోజు జరపలేదు. వాళ్లకు లేని అభిమానము, ప్రేమ, గౌరవం మాకుంది అంటే గనక ఇది తప్పుడు ఆచరణ, ఇది తప్పుడు సిద్ధాంతము. వాళ్ళలాగా మనం తయారు కాలేము. తయారవ్వాలని ప్రయత్నించాలి. సహాబాలలాగా జీవితం గడపటానికి వంద శాతం ప్రయత్నించాలి. మనం మన జీవితం వేరు కాబట్టి మన కాలం వేరు, కొన్ని చేయగలుగుతున్నాము, కొన్ని చేయలేకపోతున్నాము. మరీ దారుణంగా షిరిక్ బిదాత్ చేసే స్థితికి దిగజారకూడదు. సహాబాల దగ్గర లేని షిరిక్ బిదాత్లు మన దగ్గర ఉండకూడదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పుట్టినరోజు ఇస్లాంలో లేదు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించలేదు, మనం కూడా చేయకూడదు. అలాగే ఈసా అలైహిస్సలాం గారి యొక్క పుట్టినరోజుకి ఇస్లాం అనుమతించటం లేదు. ఎవరో చేస్తున్నారు మాకేం ఇబ్బంది అంటే ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ ఈ సిద్ధాంతాలు ఇస్లాంకి వ్యతిరేకం అనేది మనకు తెలిసి ఉండాలి. తెలియకుండా పర్వాలేదన్న మాట ఎక్కడన్నా వస్తుందేమన్న భయము. కాబట్టి పుట్టినరోజు ఎవరిది చేయకూడదు. అది ప్రవక్తల పుట్టినరోజు అయినా కూడా ఇస్లాం ధర్మంలో అనుమతి అనేది లేనే లేదు. ఒకవేళ ప్రేమతోనో సంతోషంతోనో ఆనందంతోనో పుట్టినరోజు చేసేసాము, ఇప్పుడేంది అంటే మన్ అహదస ఫీ అమ్రినా హాదా మా లైస ఫీహి ఫహువ రద్దున్, మా మాటల్లో లేని పనులు మీరు చేశారు కాబట్టి మేము రద్దు చేస్తున్నాము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో ఏం నేర్పించాడు? వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు, ఎవరైతే మా ధర్మంలో లేని మాటలు, ఎవరైతే ఇస్లాంకి సంబంధం లేని పనులు చేస్తారో వాటిని రద్దు చేయటం జరుగుతుంది, అస్సలు స్వీకరించము అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. కాబట్టి పుట్టినరోజుల పట్ల జాగ్రత్త వహించాలి. అది ప్రవక్తల పుట్టినరోజు అయినప్పటికీ కూడా దూరంగా ఉండాలి. మీలాదున్నబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పుట్టినరోజుకి కూడా దూరంగా ఉండాల్సిందే. లేదు అంటే కనుక బిదాత్ వైపుకు వెళ్ళాము, రేపటి రోజు అది షిర్క్కి దారి తీసేస్తుంది.